మీరన్న కోణంలోనే ఆలోచిద్దాం. మీరన్నట్టుగానే ఇప్పుడు హెరిటేజ్ నెయ్యిని తిరుమల తిరుపతి లడ్డు వాడాలి అన్న ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు అని అనుకున్నట్టయితే, గతంలో కూడా ఆయన 2014లో అధికారం ఉన్నారు, అప్పుడు కూడా హెరిటేజ్ నెయ్యి ఉంది. మరి అప్పుడే టెండర్లు వాళ్ళకి వాళ్ళు వేయించుకొని అప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా.
అప్పుడు చేస్తే ఇమీడియట్ గా పబ్లిక్ లో ఓపెన్, ఎందుకంటే అప్పటికే హెరిటేజ్ మీద ఇష్యూ ఉంది ఆల్రెడీ. మీరు 2014 ఒకసారి వెనకాల చోట అప్పటికే హెరిటేజ్ మీద ఇష్యూ జరగటం, అది మేము పార్ట్నర్స్ కాము, మేము దాంట్లో మేము ఓన్లీ ఇది అని చెప్పుకుంటాం, అది జరుగుతుంది. సో అది జరుగుతూ ఉండగా మళ్ళీ ఆల్రెడీ ఒకటి జరుగుతూ ఉండగా మళ్ళీ ఇంకో ప్రాబ్లం తెచ్చిపెట్టుకోకూడదని కొంచెం వెనక్కి తగ్గాడు. అది ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్రీ అనుకుంటాడు దీనికి. కాకపోతే స్ట్రైట్ అవే హెరిటేజ్ అంటే జనాలు తంతారు.
ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు కూడా స్ట్రైట్ అవే నిన్ను గెలిపించింది ఇందుకోసమా అని అడుగుతారు. కనుక ఇది ఇక్కడ నెయ్యి బాగాలేదు, ఇతర సప్లై బ్యాడ్ సప్లయర్స్ వాళ్ళు ఎవరు చేయట్లేదు. నేను ఇక్కడ ఆయన కాళ్ళ దగ్గర పుట్టాను, వెంకటేశ్వర స్వామి కాళ్ళ పాదాల చేత బతుకుతున్నాను, కనుక నాకు చాలా పవిత్రం, కనుక నేను అలౌ చెయ్యను ఇలాంటి అని పవిత్రమైనది నేను దగ్గరుండి పర్యవేక్షణతో ఆ నెయ్యిని తయారు చేస్తాను అని కూడా వీళ్ళు చెప్తారు కావాలంటే. అది చేసి అలాంటి ప్రయత్నం అయ్యి ఇప్పుడు అతను నిజాయితీ ఉన్నవాడైతే ఒక్క సాక్ష్యమైన సుప్రీంకోర్టు అదే అడిగింది, నెయ్యి లడ్డు మిశ్రమంలో కలిసింది అంటానికి ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? లేవు అని చెప్పాడు ఆయన, ఆధారాలు లేవు అని వాళ్ళ సాలిసిటర్ జనరల్. నెక్స్ట్ ఇంకోటి అడిగాడు, అసలు విచారణ అనేది జరగకుండా మీరు ఎలా అనౌన్స్ చేస్తారు అని, ఇది రెండోది. మూడో పాయింట్, మీరు ఎన్బివిఏ కన్నా బెస్ట్ మైసూరుది కదా, ఇండియాలోనే నెంబర్ 1 మైసూరు ఫుడ్ కార్పొరేషన్ అక్కడ ఉంది, తమిళనాడులో ఉంది, ఆంధ్రాలో ఉంది, మన చోట్ల ఉంది. ఇన్ని వదిలేసి గుజరాత్ లో దానికి ఫస్ట్ టైం ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో గుజరాత్ దీనికి పంపించడం ఫస్ట్ టైం. గుజరాత్కి పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది సార్? అక్కడ ఒపీనియన్ తీసుకున్నారు, రెండో ఒపీనియన్ తీసుకున్నారా? అదేమి నెంబర్ 1 కాదు కదా, ఇండియాలోనే నెంబర్ 1 మైసూర్లో ఉన్నది, దానికి పంపించావా? పంపించలే. ఎందుకు పంపించలా? ఎందుకు ఒక ఇవన్నీ చెప్పు ఆయన చెంపదెబ్బ చెళ్ళు చెళ్ళు అని చెంపదెబ్బలు తగిలినట్టు కోర్టు అడిగింది. సూచనలు కాదు, చెంపదెబ్బలు వాచిపోయేదాకా చెంపదెబ్బలు. దేనికి ఆధారాలు లేవు, దేని దగ్గర ఆన్సర్ లేవు. వాళ్ళు సుప్రీంకోర్టు అడిగిన దానికి దేనికి ఒక్కదానికి చూస్తాం, ఇన్వెస్టిగేషన్ ఉంది, అది కూడా అడిగి సిట్టు ఇన్వెస్టిగేషన్ చేయగలదా? మీ దగ్గరలో ఉన్నది మీరే అబద్ధం. ఇప్పుడు సిట్టుకి ఇన్వెస్టిగేషన్ చేస్తూ సీఎం మాట్లాడితే ఇన్ఫ్లుయెన్సే కదా. నీ అండర్లో ఉండే సిట్టుకి నువ్వు మాట్లాడే మాటలు వ్యతిరేకంగా వాడు మాట్లాడతారా? కనుక ప్రైవేట్ కేంద్రం నిఘా సంస్థ చేస్తే ఎలా ఉంటుంది కూడా అడిగింది. రేపు రాబోయేది అదే. ఖచ్చితంగా కేంద్రం కూడా అంగీకరిస్తుంది, మేము రెడీ ఫర్ ఇన్వెస్టిగేషన్, సిబిఐకి ఇస్తారు. కేంద్రం తరపున గొప్ప అన్ని నిజాలు బయటకు వస్తాయి. ఈయన దోపిడీ వేషాలు, ఈ దుర్మార్గపు వేషాలు, దేవుడి విషయంలో కూడా చేసే ఈయన అరాచకాలు, దేవుడి విషయాన్ని దేవుని కూడా రాజకీయాలు వాడుకుని ఈయన ఈ దుర్మార్గపు దుర్నీతి దౌర్భాగ్యపు లక్షణాలు బయటకు పడిపోతాయి. దీనికి తోడు పక్కన ఒక దొరికి వచ్చేసాడు ఒకడు, తానా తందానా అనే చంద్రబాబు తానా తందాననే Pawan Kalyan ఒకడు వచ్చేసాడు.
రైట్.
ఆయన సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం గురించి ఆయనకి ఏం తెలుసు? హిందువులే ఈ దేశంలో అరాచకాలకిను మత విద్వేషాలకు కారకులు. హిందూ నాయకులే ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తున్నారు. హిందూ నాయకులు అది హిందువులు తిట్టి నోరు అనోరు. నేను నాకు మతం ఏంటబ్బా, నా కులం ఏంటి, నా కొడుకు క్రిస్టియన్ అబ్బా, నా పిల్లలిద్దరు క్రిస్టియన్లు అబ్బా, నేను క్రిస్టియన్ అమ్మ పెళ్లి చేసుకుని వెళ్ళాను, నాకు మతం ఏంటి అంటాడు. అదే నోరు, మళ్ళీ అదే నోరుతోటి మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తూ ఉంటే మా నాన్న దాంట్లో సిగరెట్ వెలిగిస్తున్నాడు, దేవుడు లేదు దెయ్యం లేదు అనేవాడు. అలా పెరిగారు అయ్యా మేము. విడాకులు ఒక వదిలేయటం, విడాకులు చేసుకుంటాం అనేది లేదు సనాతన ధర్మంలో. విడాకులు అనేది ఇవ్వకూడదు, కష్టం నష్టం కలిసి ఉండాలి. సనాతన ధర్మంలో విడాకులు, ఇంకో పెళ్లి మూడో పెళ్లి లేదు. సనాతన ధర్మంలో విడాకులు ఇవ్వటం అనేది లేదు. అది మన ఆయన పెద్ద ఆయన చెప్పాడు కదా సనాతన ధర్మం. ప్లస్ వీళ్ళందరికీ ఇంకోటి, అన్నమయ్య గారు బుద్ధి జ్ఞానం ఉంటే Pawan Kalyan చంద్రబాబు Pawan Kalyan అది చదవాలి ముందు. ఏదో నోటికొచ్చి ఆవేశంగా మాట్లాడితే అదేదో ప్రజలు గొప్పగా హర్షిస్తారనుకునే Pawan Kalyan ఆ పద్ధతి మార్చుకుని చదవాలి. ఊనే చదివాను చదివాను గాలి మాటలు కాదు మాట్లాడాలి. అన్నమయ్య ఏం రాశాడో చదవమని, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఆయన చెప్తే నేను రచించిన గేయాలని చెప్పి అన్న అన్నమయ్య గారు ఆయన రాసిన దాంట్లో చదవమనండి. ఏనుగు మీద వర్షం కురిసినా, కుక్క మీద వర్షం కురిసినా, సద్బ్రాహ్మణు మీద వర్షం కురిసినా, ఒక దళితుడి మీద వర్షం కురిసినా, ఇది నేనే అన్ని నాకే సొంతం, అందరూ నా దగ్గరికి రావాలన్న గీతం అది అన్నమయ్య గారు రాశారు. అన్నమయ్య మహాకవి, ఆయన దేవుని పాదాల దగ్గర ఉండి దేవుని చెబుతూ ఉంటే రాశాడు. అలాంటి అది సనాతన ధర్మం. అది తెలుసుకుని మాట్లాడారు, అది తెలుసుకుని మాట్లాడారు. ఇది ఇవ్వాలి, అఫిడవిట్ ఇవ్వాలి, ఈ గాడిద గుడ్డు ఇవ్వాలి, ఈ సన్నాసి మాటలు, బుద్ధి లేని మాటలు, హిందుత్వం అంటే తెలియని వాళ్ళు, హిందూ దీన్ని రాజకీయంగా మాట్లాడే వాళ్ళు హిందుత్వం అంటే ఏంటి, హిందువులో ఉన్న గొప్పతనం ఏంటి, హిందువులు అందరినీ హక్కును చేర్చుకునే మహా విధానం అది, జీవన విధానం అది. అంత గొప్ప విధానంలో ఆ అఫిడవిట్ ఇవ్వాలి, వీళ్ళు కొత్తగా పెట్టుకున్న రూల్స్ తప్పితే అది ఎక్కడ ఏ శాస్త్రంలో లేదు, ఏ వేదాల్లో లేదు.
అంటే ఒక విషయం సార్, ఇక్కడ జగన్ గారు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలి అన్న మాటని మీరు ఒప్పుకోరంటారా?
ఖచ్చితంగా ఒప్పుకోను. మాది నిజమైన తిరుపతిలో ఏదో వాళ్ళు ఏదో పెట్టారంటే అది ఎక్కడ ఏ శాస్త్రం లేదు. అందుకని చెప్తా అన్నమయ్య గీత చెప్తుంది. అందుకే అన్నమయ్య గీతం అర్థం ఏంటి? ఏనుగు మీదైనా, కుక్క మీదైనా, సద్బ్రాహ్మణుడి మీదైనా, దళితుడి మీదైనా పడే వాన సుక్క ఏదైనా సమానం. నాకు అందరూ నా దగ్గరికి వచ్చేవాళ్లే, అందరూ నా చెత్తకు చేరేవాళ్లే, అందరూ నా వాళ్లే అన్న అన్నమయ్య గీతం. ఆ గీతానికి అర్థం ఏంటి? ఈ సన్నాసులు అడిగే మాటలు అర్థం అది. ఈ సన్నాసులు అఫిడవిట్ ఇవ్వమని అడుగుతారు. ఏది తిరుపతి దాని సొంత బైలా పెట్టుకుంటుందా? వాళ్ళ తిరుపతికి వాడు ఏదో పెట్టు, ఎవడో అప్పుడు ఉన్నవాడు ఎవడో సొంత బైలా పెట్టుకున్నాడు. అది బైలా, దానికి విలువ లేదు. హిందూ శాస్త్రానికి హిందూ మతానికి సంబంధించింది కాదు అది, వాళ్ళుగా పెట్టుకున్నారు. హిందూ మతంలో ఎప్పుడూ చెప్పలా, ఎక్కడా ఏ శాస్త్రంలోనూ ఏ వేదంలోనూ చెప్పలా, అన్నమయ్య రాసిన గీతాల్లోనూ చెప్పలా. వీళ్ళు కొత్త తీసుకొచ్చి సొలువు అనిత మాట్లాడుతుంది. తనేమో ఒకప్పుడు నేను బైబిల్, నా చేతిలో బైబిల్ లేకుండా బయటికి రాను, నా సూట్ కేసులో నా హ్యాండ్ బ్యాగ్ లో బైబిల్ ఉంటుంది, నా కారులో బైబిల్ ఉంటుందని వాగిన వాగుడు ఆ నోరుతోటి నేను ఇప్పుడు హిందువుని గట్టిగా చెప్పగలను అంటది. ఈ ఎక్కడికక్కడ ఎక్కడ ఈ కెమెలియాను ఊసర వీళ్ళ రంగులు మార్చి మాట్లాడే వీళ్ళు మాట్లాడే మాటలు, ఈ మాట్లాడే వెధవ మాటలు, సన్నాసి మాటలు తప్పితే మళ్ళీ హోమ్ మినిస్టర్ ఆవిడ పేరుకి, హోమ్ మినిస్టర్ మాట నిన్న ఏం మాట్లాడావు, ఇవాళ ఏం మాట్లాడుతున్నావు, రేపు ఏం మాట్లాడతావు నువ్వు? ఒక పద అది Pawan Kalyan అయితే నిన్న ఏం మాట్లాడాడు, ఇవాళ ఏం మాట్లాడు. ఒక విధానము, ఒక వ్యక్తికి ఒక విధానము, ఒక పద్ధతి ఉంటుంది. అందులో నాయకుడు స్థాయికి వెళ్ళి మంత్రుడు స్థాయికి వెళ్ళాక మీకు ఒక పద్ధతి కావాలి. మీరు ఒక పద్ధతిలో మాట్లాడాలి, ఒక విధానంలో మాట్లాడాలి. గుట్టకొక విధానం, గంటకొక మాట, ఎటు పడితే అటు రంగులు మార్చే మీరు ఎట్లా నాయకులు అవుతారు? మీరు ఎట్లా ప్రజలకి సేవ చేసే మనుషులు అవుతారు? మీరు మూర్ఖం శిఖామణులుగా చలామణి అవడం తప్పితే మీరు ప్రజానాయకులుగా పెద్ద ఎదగలేరు, పెరగలేరు, ఎప్పటికీ కాలేరు. ఎందుకంటే ఇంత దౌర్భాగ్యమా, ఇన్ని మాటలు మార్పులు, ఇన్ని మాటలు, ఈ ఎన్ని రకాల మార్పులు, ఎన్ని రకాల మార్పులు. దేవుడు లేడనేది, దేవుడు లేడనే వాళ్ళతో చేతులు చెగువీరు అంటావు, ఇంకో అంబేద్కర్ అంటావు, మళ్ళీ నేను నాకు మతమే లేదంటావు, మళ్ళీ కమ్యూనిస్ట్ తోటి భుజాలు దేవుడు లేడనే వాళ్ళ కమ్యూనిస్ట్ భుజాలు తరుగుకుంటావు, నేను దాకా హిందువులు తిడతావు, ఇవాళేమో నేను సనాతన ధర్మం కోసం ప్రాణం దేవుడు నువ్వెవడు ప్రాణం, ఏం తెలుసు సనాతన ధర్మం? సనాతన ధర్మం ఏమి తెలిసి మాట్లాడుతున్నావు? ఉన్నే సినిమాలో గెటప్ వేసినట్టు ఇప్పుడు ఒక స్వామీజీ గెటప్ లాగా ఒక పసుపు బట్టలు వేసేస్తే నువ్వు సనాతన ధర్మ ప్రతినిధి అయిపోతావా? నేను ప్రజలే మర్చిపోతారా? నువ్వు వాగిన వాగుళ్ళని, నువ్వు వాగిన సొల్లు మాటలు మర్చిపోతారా? ఊరి ఆవేశంతో రెచ్చిపోయి మాట్లాడితే ప్రజలు నమ్మేస్తారు, ప్రజలు అంగీకరించేస్తారు అనుకుంటే మూర్ఖత్వం.
అంటే అంటే ఒక మనిషి 4-5 కోణాలు ఉండకూడదంటారా?
కోణాలు ఉండకూడదు కదా, కానీ కొన్ని విషయాలు నైతికత ఉండాలి. పూటకొక మాట మాట్లాడేవాడు అది కోణాలు కావు, అది కోణాలు కావు, స్ప్లిట్ పర్సనాలిటీ. కోణాలు కావు. ఒక మనిషిలో ఒక కోణాలు అంటే నీకు ఒకటి మంచి అనిపించవచ్చు, నాకు అది చెడు అనిపిస్తుంది. నీకు నాకు చెడు అనిపిస్తుంది, ఆ చెడు అన్నది ఎప్పుడు చెడునే. మళ్ళీ రేపు పొద్దున్నే నువ్వు వచ్చి నాతోటి మంచిగా మాట్లాడినా అది మంచి అని నేను అన్నా అనుకోండి, ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుంది. ఒకటి నీవు ఒక విధానంలో నీకు ఇది తప్పు అని తెలిసినప్పుడు అది తప్పుగానే ఉండాలి, అలాగే నిలబడాలి. మళ్ళీ రేపు పొద్దున్నే ఎవడో కలిస్తే వాడి కోసం నీ అది తప్పు అన్నాను, ఆ రోజు అన్నాను, నీకు గుర్తుండదు. చంద్రబాబు Pawan Kalyan కి మెమరీ పవర్, మెమరీ షార్ప్ అనుకుంటా, ఎప్పుడు తను ఏమన్నాడో తనకు గుర్తుండదు. నిన్నే కదా అన్నాను హిందువులే కారకులు, మత కలహాలకు హిందువులే కారకులు, హిందూ నాయకులే నాశనం చేస్తున్నారు, ఇతర నాయకులు ఎవరు కూడా, ఇతర మతస్థులు ఎవరు కూడా మత కలహాలకి దారి తీయరు, హిందువులే అని మాట్లాడేది నోరు నీదే కదా, రికార్డెడ్ నోరు నీ నోరే కదా, అది నీ నోరే కదా అని. నాకు మతం లేదు, నేను నా పిల్లలు క్రిస్టియన్స్ అయ్యా, నేను నా భార్య క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నాను, నా పిల్లలు కూడా క్రిస్టియన్ గారి పేర్లు పెట్టారు, క్రిస్టియన్ మతం తీసుకున్నారు వాళ్ళు అని ఆ వాగి నోరు నీ నోరే కదా. ఇది తప్పట్లా తీసుకున్నా సంతోషమే, కానీ అది దాని మీద ఉండు, దాని మీద ఉండు, దాని మీద ఉండు అంటాను.
మరి జగన్ గారు మానవత్వమే తన మతం అని చెప్పారు.
మళ్ళీ దానికోసం హిందువులు ఇప్పుడు హిందువులు మంచిగా చేసుకుంటాం కోసం వాళ్ళని ఒక క్రిస్టియన్లు ఎవరైనా అంటే ఊరుకుంటారా, ముస్లింలు ఎవరైనా అంటే ఊరుకుంటారా? ఏ సనాతన ఇప్పుడు ఎందుకు ఆ మాట? మొన్నటిదాకా నువ్వే అన్నావు కదా, అప్పుడు నేనేం చేయాలి? ఉతికి ఆరేయాలా నేను, ఉతికి పాత్ర వేయాలా నీ మాటలకి?
మీ మాటతోనే ఏకీభవిస్తున్నాను. మరి జగన్ గారు కూడా గతంలో ఏంటి ఏమంటారు, మెళ్ళో సిలువ వేసుకొని అస్థికలు గంగలో కలిపారు, అలానే సెట్ వేసుకొని గుడి సెట్ వేసుకొని పూజలు చేశారు.
అవును, అదే ఓపెన్ గా చెప్పాడమ్మా, ఓపెన్ గా కాదు కాదు కాదు, ఇది కూడా ఓపెన్ గా చెప్పాడు.
మరి ఇవి కూడా రకరకాల కోణాలే కదా సార్.
ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చెప్పాడు. నేను బైబిల్ పుట్టుకుంటాను క్రిస్టియన్ని, నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు నేను నా మతం నా బైబిల్, నాలుగు గోడలు. నేను బయటకు వచ్చానంటే ప్రజానాయకుడిగా అన్ని మతాలను గౌరవిస్తాను, అందరితోటి విలువగా ఉంటాను అని ఓపెన్ గా ఆ రోజు చెప్పాడు. ఇవాళ అదే చెప్పాడు, ఇవాళ కూడా అదే చెప్పాడు. మొన్న నేను నాలుగు గోడల మధ్య బైబిలే చదువుతాను, నా విశ్వాసం. బయటికి వచ్చానంటే నువ్వు నీలంటే నాలంటాడు అనుకోమా, నేను బయట అదే ప్రజానాయకుడు కనుక ప్రజానాయకుడు ఎవరు చంద్రబాబు అయినా అయినా ప్రజానాయకుడు. సో ప్రజలు అందరూ నా బిడ్డలు అనుకునేవాడే నాయకుడు. అందుకని నేను పర్సనల్గా నా ఇంట్లో నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, నా విశ్వాసం అని. కానీ బయటకు వచ్చాను అంటే జైనులైనా ముస్లిమ్స్ అయినా ఈ క్రిస్టియన్స్ అయినా అందరూ నా వాళ్ళే, అందరితోటి కలిసిమెలిసి ఉంటాను బయటకు ఉన్నప్పుడు. ఈ అంతే, మతం అనేది అంతర్గతం, విశ్వాసం అనేది అంతర్గతం. నీలో నీకు నీ నీ నీకు సంబంధించింది, సమాజానికి సంబంధించింది. సమాజానికి నువ్వు ప్రజానాయకుడు, సమాజంతో అందరినీ ఉండాలి. ఇలాగా ఇలాంటి తొట్టు మాటలు మాట్లాడకూడదు, ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడకూడదు. ఇవాళ హిందువుల్ని తిట్టినోరే తిడతాము, మళ్ళీ అదే హిందువుల్ని ఇప్పుడు చంద్రబాబు బైబిల్ పుచ్చుకున్న ఉపన్యాసం ఇవాళ మనందరం చూడాలా.
బైబిల్ క్యాప్ పుచ్చుకుని ముస్లిం దర్గాలకు వెళ్ళి ముస్లిం ఈ చేయలా, నమాజ్ చేయలా, అవన్నీ మనం చూడలా. అది ప్రజల కోసం చేసావు అప్పుడు. ఓకే, నువ్వు ప్రజానాయకుడు కనుక అందరితోటి ఉండాలి, చేసావు. ఎవడు తప్పట్లేదు ఆ రోజు. జగన్ ఓపెన్ గా చెప్పాడు, సీక్రెట్ లేదు, నేను నాలుగు గోడల మధ్య బైబిలే చదువుతాను, అది నా విశ్వాసం. కానీ బయటకు వచ్చానంటే నేను ప్రజానాయకుడుగా ప్రజల తరపున అన్ని మతాలని ఆదరిస్తాను, అన్ని మతాలని అందరు గౌరవంగా ఉంటాను, అందరినీ ప్రేమిస్తాను చెప్పాడు. దాంట్లో అదే ఇవాళ చెప్పాడు, ఆ రోజు చెప్పాడు. కనుక అతను డ్యూయల్ స్టాండర్డ్ లేదు. మీకు మళ్ళీ మతం లేదని అనలేదు, ఏం చెప్పలేదు. మీరేమన్నారు నిన్నటిదాకా? Pawan Kalyan ఏమన్నాడు? నాకు మతమే లేదన్నాడు. ఏమన్నాడు? హిందువులే ఈ దేశంలో అలక మతకలోల కారకులు, హిందూ నాయకులు, ఇంకో నాయకులు కాదన్నాడు. ఈ Pawan Kalyan అక్కడికి వెళ్ళి దర్గాకి వెళ్ళేసి ఎద్దు మాంసం తిన్నాడు. మాంసం తింటే తప్పే ఉందయ్యా వివేకానందుడు చెప్పాడు. ఎవడయ్యా వివేకానందుడు? ఈయన చెప్పింది, ఈయన కొత్తగా పుస్తకం రాశాడు ఆయన. వివేకానందుడు అందరూ చదివాం. వివేకానందుడు చెప్పింది ఏంటి? ఆయన ఎడ్డు మాంసం గుడ్డు మాంసం తినమని చెప్పాడు ఆకలిస్తే. ఆయన చెప్పింది ఏంటి? నువ్వు చెప్తున్నది ఏంటి? వక్రీకరించి ఆయన్ని కూడా వక్రీకరించి వాడుకునేస్తే ఎట్లా? నేను చదివేశాను. మొన్న ఏదో ఇంకో స్పీచ్లో ఎక్కడో అర్జునుడికి చెల్లెలు అంటాడు ద్రౌపదిని. ఇది మీకు తెలిసిన కథలు, విషయాలు. ప్రజలు అర్జునుడికి ద్రౌపది చెల్లెలు ఆ మాత్రం తెలియదు. ఆ మాత్రం చిన్నపిల్లల్ని అడిగినా తెలుస్తారు. ఆ అర్జునుడికి అంటే మాట్లాడతాడు మొన్న స్పీచ్లో. ఇలాంటి అర్ధజ్ఞానంతో అజ్ఞానంతో ఆమె కేవలం ఆవేశం తప్పితే ఎలాంటి పరిజ్ఞానం లేకుండా వాగే మాటలు తప్పితే వీళ్ళకి విలువే ఉంటాయి. అందుకని వాళ్ళ ప్రజలు అందరూ ట్రోల్ చేస్తున్నారు Pawan Kalyan. ఎన్ని మాటలు చిరంజీవి కూడా దేవుడు ఒక ఫీల్, అంతేగాని దేవుడి మీద నాకు నమ్మకం లేదు చిరంజీవి అని, నాగబాబు అని, మీరందరూ దేవుళ్ళు లేరు అనే మాటలు ఇన్నాళ్ళు మాట్లాడి దేవుడు మాట్లాడి ఇవాళ పుడుతూ అంటే సమాజంలో హిందువుల్ని దగ్గర చేసుకోవడానికి, హిందూ సంఘంలో చేరటానికి కోసమని, హిందువుల్ని పట్టుకుంట కోసం ఈ డ్రామాలు తప్పితే గుండెల నుంచి వచ్చిన మాటలు అవి. గుండె మీద చేయేసి చెప్పండి, గుండె మీద వచ్చి మాట్లాడి వేషాలు సినిమాలో గెటప్లు వేసినట్టు గెటప్లు వేసేస్తే ప్రజలు నమ్మేస్తారు అనుకుంటే ఎట్లా?
రైట్ సార్, మీ అభిప్రాయాన్ని నిష్కర్షగా నిష్పక్షపాతంగా తెలియజేసినందుకు thank you so much sir. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Okay, thank you.